లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ ఎనిమిది స్థానాలు గెలుచుకుని బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలకు వణుకు పుట్టించడం ఖాయమని మాజీ మంత్రి బీజేపీ నేత ఈటల రాజేందర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గజ్వేల్ పట్టణంలో బీజేపీ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇటీవలి అసెంబ్లీ ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదని విమర్శించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగుంటే ప్రజలు ధర్మం, న్యాయం గెలిచేవని వ్యాఖ్యానించారు. గతంలో బీజేపీకి కేవలం పద్నాలుగు వందల ఓట్లొచ్చాయని, కానీ ఇప్పుడు ప్రతి గ్రామంలో వందల మంది కార్యకర్తలు తయారయ్యారన్నారు. ఇటీవలి జరిగిన ఎన్నికలు రాష్ట్రానికి సంబంధించినవని, రేపు జరగబోయే ఎన్నికలు నరేంద్ర మోదీకి సంబంధించినవని గుర్తు చేశారు. లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. తానే ఇస్తున్నానని, తామే చేస్తున్నామని ఏ పథకాన్ని ప్రధాని మోదీ తన క్రెడిట్లో వేసుకోలేదని గుర్తు చేశారు. ప్రభుత్వం ఇస్తోందని మాత్రమే ప్రధాని ఎప్పుడు చెబుతారన్నారు. కానీ తెలంగాణలో మాత్రం ఏ పథకాన్నైనా తానే ఇస్తున్నట్టు కేసీఆర్ చెప్పేవారని గుర్తు చేశారు. కేసీఆర్ ఏమైనా ఆయన ఇంట్లో నుంచి ఇస్తున్నాడా, నీ అబ్బ జాగిరా అని ఎన్నోసార్లు ప్రశ్నించాం. మొన్న జరిగిన ఎన్నికల్లో కేసీఆర్ గెలిస్తేనే ఏ స్కీములైనా వస్తాయని, పెన్షన్లు, కళ్యాణలక్ష్మి ఉంటాయని, రియల్ ఎస్టేట్ ఉండాలంటే కేసీఆర్ ఉండాలని బీఆర్ఎస్ నాయకులు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశారని ఈటల రాజేందర్ విమర్శలు గుప్పించారు.
విజయం సాధించుకున్నాం మనం. ఎందుకో మరి ఆత్మన్యూనత భావంతో ఓడిపోయినా ఓడిపోయినా అంటారు, కానీ ఎప్పుడు లేనంత విజయం సాధించుకున్నాం మనం. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం మనం? ఇవాళ మొట్టమొదటిసారిగా సమైక్య రాష్ట్రంలో ఆనాడు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకొని గెలిస్తే మ్యాక్సిమం సీట్లు పన్నెండు గెలిచినాం. ఇవాళ సొంతంగా తన కాళ్ళ మీద నిలబడి ఎనిమిది స్థానాలు గెలుచుకొని పంతొమ్మిది స్థానాలలో నువ్వా నేనా అని చెప్పి పోటీ పడి రెండవ స్థానం సంపాదించుకొని నలభై ఆరు స్థానాల్లో పార్టీ డిపాజిట్ సాధించుకొని పదిహేను శాతం ఓట్లతో ముప్పై నాలుగు ముప్పై ఐదు లక్షల ఓట్లతో ఇవాళ రెండు పార్టీలకు ముచ్చెమటలు పుట్టిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకుంది. రెండు పార్టీలు భయపడేది ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఒకరికొకరు భయపడతలేరు, భారతీయ జనతా పార్టీ చూసి భయపడుతున్నారు వాళ్ళు. పుసుక్కునేమైనా జరిగితే మాత్రం మళ్ళీ ఎన్నికలైతే మళ్ళీ భారతీయ జనతా పార్టీ గెలుసు కదా అనేటువంటి దాయక ఇవాళ చర్చించుకునే పరిస్థితి వచ్చింది. మీరు అనేక విషయాలు చెప్పిండ్రు. ప్రజాస్వామ్యబద్ధంగా కనుక ఎన్నికలు జరిగి ఉంటే ప్రజలే గెలిచేవాళ్ళు, గజ్వేల్ ప్రజలే గెలిచేవాళ్ళు, ధర్మం గెలిచేది, న్యాయం గెలిచేది, మనమే గెలుస్తున్నాం. కానీ ఇక్కడ జరిగింది ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఎన్నికలు జరగలే. ఇక్కడ గురువారెడ్డి గారు చాలాసేపు చెప్పిండు, మిగతా మిత్రులు చాలాసేపు చెప్పిండు, ఇంకా చాలా ఉన్నాయి. నేను ముందు రోజే చెప్పిన, ఇక్కడ గజ్వేల్ నియోజకవర్గంలో ప్రజలకు లాభాలతో పాటుగా ప్రజలకు అనేక రకాల ఆర్థిక లాభాలతో పాటుగా ప్రజలకు కొంత దబాయింపులు ఉంటాయి, ప్రజలకు కొన్ని కష్టాలు కూడా వస్తాయని చెప్పి నేను చెప్పిన అని చెప్పి ఇనుము చేయబట్టి సమ్మెటకో దెబ్బ ఉండబోతుంది అని కూడా చెప్పాను నేను, మీకు గుర్తు చేసిపోయాను నేను.
భరించగలిగే శక్తి ఉందా మీకు? తట్టుకునగలిగే శక్తి ఉందా మీకు? దాన్ని తిప్పికొట్టగలిగేటువంటి సత్తా మనకుందా అని చెప్పి కూడా అడిగిన నేను. కానీ అడిగితే ఆ రోజు మనం చేతులు ఎత్తినాం, అందరం రెండు రెండు చేతులు ఎత్తినాం. కానీ నేనన్నా అప్పుడే మన శక్తి చాలా చిన్నది, తక్కువది, దీన్ని తట్టుకోగలిగే తిప్పికొట్టగలిగేటువంటి శక్తి ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే, ఏ గ్రామానికి ఆ గ్రామే, వాళ్లే కథానాయకులై నడిపిస్తే తప్ప ఇది సాధ్యం కాదని కూడా ఆ రోజు చెప్పిన నేను. ఇది ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అభిమానులు చేసే పని కాదు. ఇవాళ ఆ ప్రజలందరూ కూడా అనుకుంటే ఇది సాధ్యమైందని చెప్పి చెప్పినాం. వాస్తవంగా మీరందరూ చెప్పిండ్రు, అందరికంటే నాకు అనేక రోజుల నుంచే వస్తుంది నా దగ్గరికి, మీరు రావాలి మీరు రావాలంటే అంత ఈజీ కాదు. ముఖ్యమంత్రి గారు అసలే ముఖ్యమంత్రి గారు మామూలు ఎమ్మెల్యేలు ఉన్న కాడనే మామూలు నాయకులే మిమ్మల్ని అదరగొడుతున్నారు. అంటే ఎట్లా మారిపోయిందంటే కేసీఆర్ వచ్చిన తర్వాత ఒక గుణాత్మకమైన మార్పు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఏంటిదా మార్పు? నరేంద్ర మోడీ గారు ఎన్నడూ కూడా ఇప్పటికీ నేను చేస్తున్నా అని చెప్పి ఎక్కడ అనలే, గుర్తుపెట్టుకోండి. నేను చేస్తున్నా అనే మాట ఎప్పుడు నరేంద్ర మోడీ గారు మాట్లాడరు. నేను ఇస్తున్నా అని కూడా ఎప్పుడు మాట్లాడు, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం ఇస్తుంది, ప్రభుత్వం ఇస్తుంది అంటారు. కానీ ఇక్కడ ఇక్కడ మాత్రం కేసీఆర్ ఏది ఇచ్చినా నేను ఇస్తున్నా అన్నాడు, ఏది ఇచ్చినా నేను ఇస్తున్నా అన్నాడు. నాలాంటి వాడు ప్రశ్నించింది చాలాసార్లు, కేసీఆర్ నీ ఇంటికెళ్ళి ఇస్తున్నావా, నీ అబ్బ జాగీరా అని చెప్పి చాలాసార్లు అడగవచ్చు. కానీ ప్రజలను ఎట్లా తీసుకుపోయిందంటే ఒక ట్రాన్స్ఫర్ తీసుకుపోయింది కేసీఆర్. ఓహో, పెన్షన్ ఇస్తున్నా కేసీఆర్ పెద్ద కొడుకు అయిపోయిండు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చి మేనమామ అయిపోయిండు, ఇవాళ కేసీఆర్ కిట్ ఇచ్చి ఇంట్లో తోడైపోయిండు. ఇట్లా ఏ స్కీమ్ ఇచ్చినా కూడా ఏ స్కీమ్ ఇచ్చినా కూడా కేసీఆర్ ఇస్తుండనే భావన ఇవాళ తెలంగాణ ప్రజలకు కల్పించిండు. దాన్ని సక్సెస్ అయింది.